ఈరోజు ఎంతో శక్తివంతమైన రథసప్తమి. మీనరాశి వారు కోట్లు గడించబోతున్నారు. విపరీత రాజయోగం పట్టబోతూ ఉంది. ఆ శివయ్య శాసించాడు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది? ఈరోజు రథసప్తమి దగ్గర నుండి కూడా వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లో ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. ముఖ్యంగా మీనరాశిలో జన్మించిన వారు పూర్వభద్ర నక్షత్రపు నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయ మాటల ప్రభావము చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం కూడా చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుందండి. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పడాల్సి ఉంటుంది, అంతేకాకుండా వీరికి ఏ విధమైనటువంటి వ్యవహారాలు కలిసి రాబోతున్నాయి కూడా మనం ఇక్కడ క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వీరికి ఈ సమయంలో శారీరక శ్రమ అనేది పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు స్వల్ప అనారోగ్య సమస్యలు తెచ్చిపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయండి. కొన్ని కీలకమైన వ్యవహారాలలో ఆలస్యం జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అధికారులు అప్రమత్తంగా ఉండాలి. శని ధ్యానం చేస్తే అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. ప్రారంభించిన పనులన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకున్నవి అనుకున్నట్లుగా వెంటనే నెరవేరుతాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగండి. సమస్యలు తగ్గుతాయి. అవసరానికి తోటివారి సహాయం మీకు అందుతుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త అవసరమవుతుంది. అలాగే శ్రద్ధ కూడా చాలా అవసరమండి. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశం చేజార్చుకోకుండా చూసుకోవాలి. మంచి మనస్సుతో చేసే ఆలోచనలు గొప్ప భవిష్యత్తును ఇస్తాయి. ఈశ్వర ఆరాధన మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది.
ఈ మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా గురు బలము కారణము చేత కలిసి వచ్చే అవకాశాలే అధికంగా ఉన్నాయి. అయినప్పటికీ మీనరాశి వారికి జన్మరాశిలో కేతువు, కళత్రములో రాహు ప్రభావం చేత ప్రతి పనియందు కూడా చికాకులు, వాదనలు, సమస్యలు కూడా ఇబ్బంది పెట్టును. మీనరాశి వారికి ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం చేత, అందులోనూ శని వ్యయస్థానంలో ఉండడం చేత కూడా ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే వహించాలి. జనవరి నెల నుండి ఏప్రిల్ నెల వరకు కూడా తృతీయంలో గురుని అనుకూలత వలన మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కొంత అనుకూల ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయండి. మే నెల నుండి డిసెంబర్ వరకు తృతీయంలో గురుడి ప్రతికూల ప్రభావం చేత మీనరాశి వారికి ఆర్థిక సమస్యలు, కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పెట్టునని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. మీనరాశి ఉద్యోగస్తులకు ఆశించినటువంటి అనుకూలంగా అయితే ఉండదండి. మీనరాశి వ్యాపారస్తులకు వ్యాపారంలో అప్పుల సమస్యలు వేధించును. మీనరాశి వారు ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి స్త్రీలకు కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచనలు కనపడుతున్నాయి. మీనరాశి వారికి మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రథమార్థం మధ్యస్థ ఫలితాలు, ద్వితీయార్థం ప్రతికూల ఫలితాలు కూడా గోచరిస్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రేమ విషయంలో వ్యవహారాలలో కూడా ప్రతికూల ఫలితాలు అయితే ఉన్నాయండి, అధికంగా కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు కలుగు సూచనలు అధికంగా ఉన్నాయి. జన్మ కేతువు ప్రభావము చేత ఈ సంవత్సరం ప్రేమించిన వారి నుండే మానసిక ఒత్తిడి కూడా కలిగే సూచనలు కూడా ఉన్నాయి. మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రేమలకు సంబంధించిన విషయాల్లో తర్క వితర్కాలకు, వాదనలకు కూడా దూరంగా ఉండాలని సూచన. ప్రతి విషయాన్ని మనసులోకి తీసుకోవడం, ప్రతి విషయానికి కూడా అతిగా ఆలోచించడం, స్పందించడం వంటి విషయాలకు దూరంగా ఉండాలండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో ఒక కారణం చేత నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం కారణంగా కొన్ని సమస్యలను కూడా మీరు ఎదుర్కొంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వల్ల మానసిక ప్రశాంతత, విజయము కూడా దక్కుతాయండి. మీనరాశి వారి వివాదరహిత జీవితం కావాలని ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు కూడా ఏర్పడవచ్చు. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం చాలా అనర్థం అవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుందండి.
మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరిలో ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదండి. మీనరాశి వారు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్ట బుద్ధి మాత్రం ఏమాత్రము కూడా ఉండదండి. ఎవరిమైనా అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ కనీసం వారి మీద కక్ష కూడా తీర్చుకోరు. దుష్టులు కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. మీనరాశి వారికి చేతులు పాదాలు కూడా చాలా పుష్టికరంగా ఉంటాయి. తల్లిదండ్రులను కలిగి ఉంటారు. వీరు తమ యొక్క ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో అసలు ఉండదండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి చేయాల్సినటువంటి పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన చేపట్టిన పనులలో అన్నీ కూడా వేగంగా సాగుతాయి. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, మూడు మరియు నాలుగు. అయితే ఐదు, ఆరు మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారికి బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. దీంతో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే. కాగా బుధవారం అశుభ దినము. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే వీరికి చాలా మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. నీళ్లలో పసుపు పొడిని కలిపి తలస్నానం చేయండి. దీని వలన మీకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి ప్రతి విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.